నమస్తే అండి, this is Gangababu, proprietor of Home Life. మన శరీర ధర్మశాస్త్రం ప్రకారం మన శరీరంలోని ప్రతి అవయవం దాని పనితీరు బాగా మెరుగుపరుచుకుని ఎటువంటి వైరస్ని దరి చేరనీయకుండా, ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా బలంగా మంచి ఆరోగ్యంగా పనిచేయాలంటే మన పురాతన మూలాల నుంచి తీసుకున్న సూత్రం ఆధారంగా మిల్లెట్స్ విత్ బ్లాక్ రైస్ ఈ రెండు కాంబినేషను చాలా రేర్ అనమాట. మీకు బయట ఎక్కడ చూసినా millets separate, black rice separate, అవన్నీ కలిపి మనకి millets with black rice combination అనేది చాలా రేర్గా దొరుకుతుంది అనమాట, విడివిడిగా కాకుండా. అది ఒక ఫార్ములా ప్రకారం, అంటే మన వేద గ్రంథాల నుంచి, మన పురాతన మూలాల నుంచి తీసుకున్న సూత్రం ఆధారంగా ఒక ఫార్ములా ప్రకారం కలపబడిందే మా Ome Life వారి health mix with black rice food powder. ఇది మన శరీర ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి అవయవం యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, బ్లడ్ ప్రెషర్ రానివ్వదు, నెర్వ్ స్ట్రెంగ్త్ బాగుంటుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి, నరాలు పటుత్వంతో ఉంటాయి, మగవాళ్ళకి వీర్య శక్తిని పెంచుతుంది, ఆడవాళ్ళకి డేట్స్ సక్రమంగా వస్తాయన్నమాట, వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటారు. వృద్ధులు, యువకులు, చిన్నపిల్లలు, టూ ఇయర్స్ దాటిన వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు వంద సంవత్సరాలు దాటిన వాళ్ళ దగ్గర ఎవరైనా సరే ఈ ఫుడ్ పౌడర్ యూజ్ చేయొచ్చు. ఇది జస్ట్ ఫుడ్ పౌడర్. మన శరీర ధర్మశాస్త్రం ప్రకారం మనకి ప్రతిరోజు తీసుకోవలసిన ఫుడ్ పౌడరు ఒక ఫార్ములా ప్రకారం కలపబడిన food powder, black rice with millets combination food powder. మీకు బయట ఎక్కడ చూసినా ఓన్లీ మిల్లెట్స్ దొరికితే తప్పితే బ్లాక్ రైస్ మిల్లెట్స్ కాంబినేషన్ అనేది చాలా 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 రేర్. ఇది శరీరానికి ప్రతిరోజు ఇస్తే మన అవయవాల యొక్క పనితీరు మెరుగుపడడమే కాకుండా మన శరీరం ప్రతి అవయవం ఆ విధంగా పనిచేసినప్పుడు మనసుకు కలిగే ఆహ్లాదం కానీ, మనం మైండ్ తీసుకునే ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ అనిర్వచనీయం, అద్భుతం, అమోఘం. అది ఇది వాడిన వాళ్ళే అనుభూతి పొందగలరు. రోజంతా ఎనర్జెటిక్గా వాళ్ళ దైనందిన జీవిత కార్యక్రమాలన్నీ కూడా చాలా ఉత్సాహంగా, ఒత్తిడిని తట్టుకునే శక్తిని, మానసిక శారీరక బలాన్ని ఈ Ome Life వారి డైబో కేర్ health mix with black rice food powder ఇస్తుంది అనమాట. ఇది మీకు తెలియజేయడానికి సంతోషిస్తూ thank you, thank you so much.